గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. రాబోయేది శక్తివంతమైన సూర్యగ్రహణం. ఈ గ్రహణ కాలము లేదా గ్రహణ సమయము మన ఉపాసకులందరికీ ఎంతో పవిత్రమైనది. ఎందుకంటే ఏ చిన్న కార్యము చేసినను దానికి ఎన్నో రెట్లు మనకు ఫలితం వస్తుంది. మనకు ఈ గ్రహణ కాలంలో చేసిన అతి చిన్న ప్రదక్షిణకి ఎంత ఫలితం వస్తుందో మార్కండేయ పురాణంలో చాలా సవివరంగా చెప్పారు. అక్కడ మనకు ఒక మంచి కథ కూడా ఉన్నది. కానీ ఇప్పుడు ఆ కథ, ఆ వివరాలు తెలియచేయడం లేదు. కానీ క్లుప్తంగా ఇప్పుడు ఈ యొక్క ప్రదక్షిణ యొక్క ఫలితం తెలుసుకుందాం. ఈ రాబోయే సూర్యగ్రహణం రోజు అనగా ఈ అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ నాడు మీరు మీ ప్రాంతంలో, మీ ఉండే గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఎక్కడైనాను శివాలయం తెరిచి ఉండిన ఎడల కొన్ని ప్రదక్షిణలు చేయవలెను. ఇది కేవలం శివాలయమునకే వర్తిస్తుంది. ఈ రాబోయే సూర్యగ్రహణము రోజున మీరు సూర్యోదయమున కంటే ముందరే లేచి స్నాన కార్యాదులు అన్నీ ముగించుకుని త్వరగా గుడికి వెళ్ళి అక్కడ తొమ్మిది ప్రదక్షిణలు చేయవలెను. తొమ్మిది ప్రదక్షిణలు మీరు గృహస్థ అయితే ఒకలాగా, బ్రహ్మచారి అయితే ఒకలాగా, సన్యాసి అయితే ఇంకొకలాగా అనే నియమాలు పాటిస్తూ మీరు ఈ యొక్క ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. ఈ తొమ్మిది ప్రదక్షిణలు చేయటం వల్ల మీకు ఈ భూమండలాన్ని తొమ్మిది మార్లు అనగా తొమ్మిది సార్లు తిరిగిన ఫలితం ఏదైతే ఉంటుందో ఆ ఫలితం అంతా ఈ తొమ్మిది ప్రదక్షిణలు చేయటం వల్లనే వస్తుంది. మనం కాశీకి వెళ్ళటానికే మన జీవిత కాలంలో ఎప్పుడవుతుందో తెలియదు. అలాంటిది ఒకసారి భూభ్రమణం కాదు, తొమ్మిది సార్లు ఈ యొక్క భూమండలాన్నంతా తిరిగిన ఫలితం ఈ ఒక్క చిన్న చిట్కాతో వచ్చేస్తుంది మీకు. మీరు ఏ మార్కండేయ పురాణము చదివినా చదవకున్నా విన్నను ఈ యొక్క పరిహారాన్ని మా ఛానల్ సభ్యులందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించుకుంటారని. ఇక్కడ ఇంకొక సమస్య ఉన్నది. ఏదైనా గ్రహణం వస్తుంది అంటే అప్పుడు మనకు మన దేవాలయాలు తొందరగా మూసివేస్తారు, లేదా ఒక్కొక్కసారి తెరవను కూడా తెరవరు. అప్పుడు మీరు ఏమి చేయవలనంటే, ఇదే ఫలితం రావలను అంటే గుడి మూసి ఉన్నను ఆ గుడి చుట్టూ ప్రదక్షిణా మార్గం ఉంటుంది కాబట్టి మీరు ఆ గుడి మూసి ఉన్నను ఈ తొమ్మిది ప్రదక్షిణలు చేసుకోవచ్చు. అప్పుడు కూడా ఇంచుమించు అదే ఫలితం వస్తుంది. ఆ తరువాత గ్రహణ సమయానికి ముందు ఇది వీలు కాలేకపోతే ప్రక్షాళన, గుడి ప్రక్షాళన అయిపోయిన తర్వాత కూడా ఇదే ఉపచారము మీరు చేసుకున్న ఎడల కూడా మీకు అదే సత్ఫలితం వస్తుంది. కాబట్టి మీరు ఈ యొక్క ఉపచారాన్ని ఈ గ్రహణ సమయానికంటే ముందు కానీ, గ్రహణ సమయం అయిపోయిన తరువాత గుడి ప్రక్షాళన జరిగిన తర్వాత, అంటే అదే రోజే గ్రహణం జరిగిన రోజు మీరు చేసుకోగలిగితే ఈ భూమండలాన్ని తొమ్మిది సార్లు తిరిగిన ఫలితం మీ ఖాతాలోకి వస్తుంది. దానివల్ల మీకు ఎన్నో జన్మ జన్మల పాపాలన్నీ ఒక్కసారిగా పటాపంచలై మీకు మీ జీవితంలో ఎంతో అభ్యున్నతి చూస్తారు. ఇటువంటివి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురుదేవ్. ఋషివాక్యం ఛానల్.